క్షమించే మనసులో, ఆ క్షమించే విధానంలో ఉన్న ప్రశాంతత మరి ప్రపంచంలో మరి ఇంకెక్కడా లేదు. దేవునికి స్తోత్రం. క్షమించడం, క్షమించడం, క్షమించే మనసు గలవాడు ఎప్పుడూ ప్రశాంతంగా నెమ్మది కలిగి బ్రతకగలడు. ఎంతమందికి తెలుసు ఇది, ఈ రహస్యం? క్షమించడం, క్షమించడం, వాదించడం, తగాదా పెట్టుకోవడం, నాదే నెగ్గాలనుకోవడం, ఇతరులను నేను మార్చాలి, జయించాలి, ఒప్పించాలి అనుకోవడం, అది మన బుద్ధిహీనత. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను మీకు. ఒక ఆయన నూట ఇరవై ఐదు సంవత్సరాలు పుట్టినరోజు జరుపుకుంటున్నాడు. నూట ఇరవై ఐదో సంవత్సరం పుట్టినరోజు జరుపుకుంటున్నాడు. పెద్ద ఆయన, ముసలాయన. నూట ఇరవై ఐదు సంవత్సరాలు బ్రతికారా? అయితే అతన్ని మనం ఖచ్చితంగా ఇంటర్వ్యూ చేయాలని టీవీ ఛానల్ వాళ్ళు వెళ్ళారు. వెళ్ళి, సార్ మీరు నూట ఇరవై ఐదు సంవత్సరాలు ఎలా బ్రతకగలిగారు? ఈ నూట ఇరవై ఐదో సంవత్సరం పుట్టినరోజు చాలా ఆరోగ్యంగా ఉన్నారు, చక్కగా నడుస్తున్నారు. మీరు ఈ నూట వెళ్ళి, సార్ మీరు నూట ఇరవై ఐదు సంవత్సరాలు ఎలా బ్రతకగలిగారు? ఈ నూట ఇరవై ఐదో సంవత్సరం పుట్టినరోజు చాలా ఆరోగ్యంగా ఉన్నారు, చక్కగా నడుస్తున్నారు. మీరు ఏమైనా యోగాలు చేశారా? లేదంటే ఇంకా ఏమైనా మంచి ఫుడ్ అలవాట్లు ఉన్నాయా? ఏం తింటారు ఏంటి అని అడుగుతుంటే, అయ్యా నేను ఎవరితో వాదించను, నేను ఎవరితో వాదించను, అదే నా ఆరోగ్యానికి రహస్యం అన్నాడు. అది కాదులే సార్, ఖచ్చితంగా మీకు ఏదో రహస్యం ఉంటుంది, ఏదో ఫుడ్ ఉంటుందండి, మీకు ఏదో ఏదో ఉంటుంది లోపల, అందుకని మీరు నూట ఇరవై సంవత్సరం నూట ఇరవై సంవత్సరాలు బతికారు అన్నాడు. చెప్పానుగా, నువ్వన్నట్టు అయ్యి ఉండొచ్చు. అర్థమైందా? వీడు వాదించడానికే వస్తాడు, చెప్పింది వినడో. అయ్యా నేను ఎవరితో వాదన పెట్టుకోను, రెట్టించను, నాదే గెలవాలని నేను అనుకోను, అదే నా ప్రశాంతత, నా ఆరోగ్యానికి కారణం అని చెప్పేసాడు అతను. మనమేం చేస్తాం? నిన్న ఆదివారం మామ తెల్లచీర కట్టుకుందిలే. ఏంటది తెల్లచీర కట్టుకుంది? దాని తెల్లదానికి మచ్చలు ఉన్నాయి తెలుసా నీకు? మచ్చలేవేం లేవులే. ఎవరు చూశారు? పందెం ఎంత, పందెం ఎంత? దానికి వాడు కూడా రెచ్చిపోతారు కొంతమంది. అంత అవసరం అంటారా? వాడు ఎర్రచీర కట్టు, వాడు కాదులే, ఆమె ఎర్రచీర కట్టుకుందో తెల్లచీర కట్టుకుందో దాని దగ్గర కూడా వాదన అంటారా? అది కూడా నేను మాట నెగ్గాలా? ఇంట్లో కూడా చూడండి, ఈ భార్యాభర్తలు మీరు గమనించండి, ఎవరైతే ఎక్కువగా రెట్టిస్తారో, ఎవరైతే ఎక్కువగా నాదే చెల్లాలి చెల్లాలి చెల్లాలని తగాద పెట్టుకుంటారో, వాళ్ళకి అర్జెంటుగా పెట్టి మాట్లాడుకోని జాగ్రత్తగా పెట్టుకోవడం ఎంతైనా మంచిది. అడ్వాన్స్ ఇచ్చుకొని పెట్టికి, లేదా దాచిపెట్టుకోండి, ఆ టయానికి ఉండొచ్చు లేకపోవచ్చు, బంధువులు తలా కాసు వేసుకోవాల్సి వచ్చింది. అర్థమవుతుందా తల్లులారా? భర్త ఒక మాట చెప్పినప్పుడు సరేనని కాసేపు తలకాయ వంచరాదు, ఇద్దరికి బీపీలు పెరగవు. వాదించడం సరే, వాదించడంలో ఏదైనా పొరపాటు జరిగిందనుకోండి, దాన్నే సాధించడం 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 సాధించడం, బండ మీద నూరినట్టే. నా చిన్నప్పుడు మా అమ్మమ్మ ఏదో ఆయా ఆ ఆకులు ఈ ఆకులు బండ మీద వేసి గుండ్రాయితే ఇలా రుబ్బుతూ ఉండేది. చెత్త చెత్త చెత్త, ఈ చెత్తని రుబ్బడం మానేసేద్దాం. పోనీ దరిద్రం ఏమన్నా అనుకో అనుకోనివ్వండి అనుకోనివ్వండి, హల్లెలూయా. ఎందుకు వాదించడం? క్షమించేద్దాం. ఒక గొప్ప దైవజనుడు, ఒక దుర్మార్గుడైన సేవకుడు, మహాలూషిపరుగాడు వాడు పశ్చాత్తాపంతో వచ్చాడట. పశ్చాత్తాపంతో వస్తే చుట్టుపక్కల ఉన్న సేవకులు ఏమన్నారంటే, అన్నా ఈడు దుర్మార్గుడు, ఇంత కీడు చేసినటువంటి వాడిని మరలా వాడు కొంచెం ఏడవగానే మీరు కరిగిపోయి తీసుకున్నారేంటి అని అంటే, ఆ దైవజనుడు ఒక మాట అన్నాడు, ఒరేయ్, లూసిఫర్ అనే సాతానుడు పశ్చాత్తాపడితే వాడిని కూడా మనలో జాయిన్ చేసుకోవాలరా అన్నాడట. మీకు అర్థమైందా? లూసిఫర్ పశ్చాత్తాపడితే వాడిని కూడా మన సంఘంలో కలిపేద్దాం అన్నాడట. చప్పట్లు కొట్టరా ఒకసారి. కానీ సాతానుకున్న అలవాటు ఏమిటంటే వాడు పశ్చాత్తాపడ్డం, నాదే కరెక్ట్ అని వాదిస్తాడు. క్షమించండి, అత్తను క్షమించు, ఆవిష దినాలు పెంచుకో. చెప్పండి ఒకసారి, అత్తను క్షమించు, నీ ఆవిష దినాలు. హల్లెలూయా. మీకు ఇష్టం లేదా మాట, నాకు తెలుసు, అది మీకు నచ్చని మాట, మీ పొద్దులో లేని మాట. మీ ఇంటి వారిని క్షమించుకోకపోతే ఇతరులను ఎలా క్షమిస్తారు ఒకసారి చెప్పండి. నీ భర్తనే క్షమించకపోతే ఇతరులను ఎలా క్షమిస్తావు? నీ భార్యనే క్షమించకపోతే ఇతరులు ఎలా క్షమిస్తావు? ఒకసారి ఆలోచించండి.
మీరు ఎప్పుడైతే క్షమిస్తారో, ఆ క్షమించే మనసు ఉంటుందో ప్రశాంతంగా ఉంటుంది, నెమ్మదిగా ఉంటుంది హృదయం. హల్లెలూయా. రెండు చేతులు ఎత్తి చెప్పగలరా? నేను చాలా విషయాలు మీరు నమ్మండి, తర్వాత నా భార్యను అడగండి, ఆ కాసేపే కానీ తర్వాత నా మనసులో ఏముండదు, వెంటనే నేను అసలు మర్చిపోతాను దాన్ని. దేవునికి స్తోత్రం చెప్పాలి. ఆ వరాన్ని దేవుడు నాకు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం. నేను రెండు విషయాలు మర్చిపోతాను. వాళ్ళు నన్ను తగాద పెట్టుకొని అది వాదించింది, తర్వాత అప్పుడు ఏమన్నారు, అప్పుడు ఏమన్నారు, అప్పుడు ఏమన్నారు అనే మాట మర్చిపోతాను. నా దగ్గర చాలాసార్లు వచ్చి, అన్న అప్పుడు మీరు ఎంత ఇచ్చారు నాకు, అన్న మీరు అప్పుడు సహాయం చేశారు, ఇంత సహాయం చేశారంటే నేను నిజంగా దేవుని సన్నిధిలో నిలుచుని చెబుతున్నాను, రియల్గా నేను మర్చిపోయాను. చాలామంది నా దగ్గరకు వచ్చి గుర్తు చేస్తే కూడా నాకు అప్పుడు గుర్తొచ్చి తప్ప మిగతా టైం అసలు గుర్తు రాదు. అది నా సామర్థ్యం కాదు, కానీ దేవుడు నన్ను ఇంకా ఒక మంచి ఉన్నతమైన సేవ చేయించడానికి అదొక కృప నాకు ఇచ్చాడేమో అని నేను దేవుడిని స్తుతిస్తున్నాను. దేవునికి స్తోత్రం. యేసునామములో ఇంకా ముందు కాలంలో కూడా నన్ను ఎవరు తిట్టారో, నన్ను ఎవరు చెడ్డగా మాట్లాడుతున్నారో వారికి మర్చిపోయే వారిని మర్చిపోయే కృప నాకు అనుగ్రహించునుగాక. నేను ఎవరికి సహాయం చేస్తున్నానో అది కూడా మర్చిపోయే సహా కృప నాకు దేవుడు అనుగ్రహించునుగాక. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. ఈ రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకుందాం. మనకెవరు కీడు చేశారో వారిని మర్చిపోదాం. మనకెవరు సహాయం, మనం ఎవరికి సహాయం చేసామో దాన్ని మర్చిపోదాం. ఎవరు మనకు సహాయం చేశారో గుర్తుపెట్టుకుందాం. బిగ్గరగా స్తోత్రం చెప్పండి. మన ఆపదలో ఆదుకుంటారే, మన కష్టకాలంలో పలకరిస్తారే, వారిని వారిని గుర్తుపెట్టుకుందాం. ఆ క్షమాపణ కలిగిన మనసు నీలో ఎప్పుడైతే ఉంటుందో నీకు నెమ్మది దొరికి దొరికింది. దేవునికి స్తోత్రం.